నమస్తే, welcome to our channel. Senior journalist Kommineni Srinivas arrest అయిన సంగతి తెలిసిందే. మరి ఈ అరెస్ట్ పైన జగన్మోహన్ రెడ్డి స్పందించారు, ఒక ట్వీట్ కూడా వేశారు ఆయన. మరి ఆ ట్వీట్ని ఏ విధంగా చూడాలి, అసలు కొమ్మినేని శ్రీనివాస్ని సమర్థిస్తూ ఆయన ట్వీట్ చేయడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు యూట్యూబర్ వైజాగ్ సత్య గారు. నమస్తే అండి.
నమస్తే.
కొమ్మినేని శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏదైతే సాక్షి డిబేట్ జరిగిందో అందులో ఓ జర్నలిస్ట్ చేసినటువంటి వ్యాఖ్యలు అమరావతి మహిళలనే కాదు ఆంధ్రప్రదేశ్ మహిళల వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా ఉన్నాయని చెప్పి చాలామంది విశ్లేషిస్తున్నారు సార్. మరి ఈ నేపథ్యంలో అసలు ఆ డిబేట్ జరిగినప్పటి నుంచి కూడా భారతిరెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ స్పందించట్లేదు అని చాలామంది అంటూనే ఉన్నారు. అసలు దాని మీద స్పందించకుండా కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి స్పందించడాన్ని ఏ విధంగా చూడాలి?
దీన్ని మనం బ్యాడ్ పాలిటిక్స్ అనుకోవచ్చు, డర్టీ పాలిటిక్స్ అని కూడా అనుకోవచ్చు. అసలు జర్నలిస్ట్ అంటే ఎవరు? ప్రభుత్వానికి ప్రజలకి మధ్యలో ఒక వారధిలా ఉండాలి, బ్రిడ్జ్ లాగా. ప్రజల యొక్క సమస్యలని ప్రభుత్వానికి తీసుకెళ్ళాలి, తద్వారా ప్రభుత్వం చేత ఆ పనులన్నీ చేయించుకోవాలి. ఈ కొమ్మినేని శ్రీనివాస్ అనే వ్యక్తి చాలా senior most journalist, almost all thirty to forty years అవుతుంది. ఆయన పని చేయని ఛానలే లేదు. ఈనాడులో చేసిండు, Andhra Jyothi, N T V, T V five, Sakshi, ఎన్ని ఉన్నాయో ఇండియా మొత్తం మీద అన్ని ఛానల్లో చేశాడు. అంత అనుభవం గడించాడు. ఆయన మంచి రచయిత కూడా. ఆయన చాలా బుక్స్ రాశాడు. ఏదో ఒక బుక్ చదివినట్టు గుర్తు, ఆంధ్ర టు అమెరికా అనే బుక్ బాగుంది. సో ఇంతటి మేధావి ఇలా దిగజారిపోయి మాట్లాడడము చాలా దురదృష్టకరం. పైగా ఆ వ్యక్తి కూడా ఎక్కడ వ్యక్తో కాదు, ఆ అమరావతి పరిసర ప్రాంతాల వ్యక్తే. సో పక్కన ఇంకొక ఎదవను కూర్చోబెట్టుకొని ఈయన కూడా ఒక ఎదవలాగా అయిపోయి ఇద్దరు కూడా జర్నలిస్టులు అంట. ఒక వ్యక్తి పేరు కృష్ణరాజు, ఇంకో వ్యక్తి పేరు కొమ్మినేని శ్రీనివాసరావు. కేఎస్ఆర్ టాక్స్ అని కూడా ఒకటి వస్తుంది, మనకు తెలుసు. సో ఇంత మేధావి అయి ఉండి ఒక వ్యక్తిని తిడితే పర్వాలేదు, కానీ ఒక ప్రాంతాన్నే అలా తిట్టడం అనేది చాలా దురదృష్టకరం. మనము గుంటూరు జిల్లా అమరావతిని తీసుకుంటే చాలా చరిత్ర ఉంది ఆ ఏరియాకి, ఆ చుట్టుపక్కల ఏరియాకి. మన హిందువులు పరంగా తీసుకుంటే సాక్షాత్తు కనక మహాలక్ష్మి వెలసిన ప్రాంతం అది. ఇప్పుడు ఒక క్రిస్టియన్ పరంగా మనం తీసుకున్న గుణదల మేరీమాత వెలసినటువంటి ప్రాంతం అది. ఇంకా మేము ఇండస్ట్రీ వాళ్ళం కాబట్టి మా ఇండస్ట్రీ నుండి చాలామంది వచ్చారు అక్కడ, అక్కడ నుంచి ఆ ఏరియా నుంచి. ఒక మహానటి సావిత్రి కావచ్చు, అలాగే త్రీ టైమ్స్ నేషనల్ అవార్డు అందుకున్న శారద గారు కావచ్చు, అలాగే సౌత్లోనే all time number one singer Janakamma కావచ్చు, ఎంతోమంది ఇలా వచ్చారు ఆ ఏరియా నుంచి. సో అలాంటి ఏరియాని పట్టుకొని ఇది వేసీల రాజధాని అనడం ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. అమరావతి అంటేనే అది దేవతలు వెలిసినటువంటి ప్రాంతం అని అందరూ అంటారు. ఎంతో చరిత్ర ఉంది కనుకనే మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు అందరూ కలిసి దాన్ని రాజధాని చేశారు. ఆ రోజుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి కూడా ఓటేశాడు.
సార్ ఇక్కడ ఇంకొకటి సార్, జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ట్వీట్లో అసలు యాంకర్కి ఏంటి సంబంధం? వచ్చిన గెస్ట్ కొంచెం పాజిటివ్గా మాట్లాడుతుండొచ్చు, నెగిటివ్గా మాట్లాడుతుండొచ్చు, దాంతో యాంకర్కి ఏంటి సంబంధం? ఇది ఒక అక్రమమైన అరెస్ట్, జర్నలిస్టుల వరకు కూడా వచ్చింది అక్రమ అరెస్ట్, రెడ్ బుక్ రాజ్యాంగం అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. అంటే మహిళల వ్యక్తిత్వ హననమైనా పర్లేదు, జర్నలిస్టుల అరెస్ట్ కాకూడదని ఆయన ఉద్దేశం అంటూ కొందరు మహిళలు అయితే నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. మీరేమంటారు?
చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఆయన కూడా అత్యధిక మెజారిటీతో ఒకప్పుడు సీఎం అయ్యాడు రెండు వేల పంతొమ్మిదిలో. ఆయన ఇలాగా మహిళలను తిట్టే వాళ్ళని, మహిళలు కించపరిచే వాళ్ళని సపోర్ట్ చేయడం అనేది చాలా దురదృష్టకరము. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు నేను ఈ స్టూడియోలో ఉన్నాను, నేను ఏదో ఎవరి మీద ఒకరి మీద చెత్త బాగుడు వాగాను అనుకో, అది మీరు వెంటనే అది ఎడిటింగ్ చేసేయాలి, తీసేయాలి. తీయకపోతే అది మీ మాట్లాడిన వాడు ఎంత తప్పో ప్రచారం చేసిన ప్రసారం చేసిన వాడిది కూడా అంతకంటే డబల్ తప్పు. సో ఇక్కడ ఎవరు, ఇక్కడ ఇక్కడ డిబేట్లో కూర్చుంది ఎవరు? కృష్ణరాజు అని ఒక వెధవ, బుర్ర తక్కువ వెధవాడు, ఓకేనా? ఆయనకి డిబేట్ పెట్టింది ఎవరు? ఈ కొమ్మినేని శ్రీనివాసరావు. దాన్ని ప్రచారం చేసింది ఎవరు? భారతీరెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారి భార్య. సో ముగ్గురిది కూడా తప్పు ఉంది. ఒక ఇంటర్వ్యూలో ఏవైనా కానీ మనం ఏదైనా అన్పార్లమెంటరీ లాంగ్వేజెస్ యూజ్ చేసినా, ఎవరి మనోభావాలు దెబ్బతినేటట్టు మాట్లాడినా ఖచ్చితంగా అది ఎడిట్ చేయాల్సిందే. మరి ఎందుకు ఈ భారతీరెడ్డి గారు ఎడిట్ చేయలేదు? అది అది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు కదా, ఒక ప్రాంతానికి సంబంధించింది. సో అందరిది కూడా తప్పు ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరో సపోర్ట్ చేస్తారో మీ అందరూ తెలుసు. మొన్న మనం తీసుకుంటే గుంటూరు జిల్లా ఇదే ప్రాంతం తెనాలి, తెనాలిలో మొత్తం ముగ్గురు గంజాయి బ్యాచ్ ఉన్నారు. వాళ్ళ మీద రేప్ కేసులు ఉన్నాయి, మర్డర్ కేసులు ఉన్నాయి, దొంగతనాల కేసులు ఉన్నాయి. వాళ్ళని వెళ్ళి పరామర్శ చేయడం ఎంత హాస్యాస్పదం, చాలా కామెడీగా ఉంది కదా. అలాగే దొంగలకు ఆయన సపోర్ట్ చేస్తాడు. ఈ కొమ్మినేనికి మాత్రం కొమ్ములు విరి విరిచేయాలండి. ఎందుకంటే కొడతారు, ఆడవాళ్ళ చీపుర్లతో కొడతారు, ఆడవాళ్ళ చెప్పులతో కొడతారు ఆయన కనిపిస్తే. హైదరాబాద్లో ఎక్కడో దాక్కుంటే పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు. ఇప్పుడు అక్కడికి అదే అమరావతి ప్రాంతానికి తీసుకెళ్లారు, లోపల కూడా వేశారని విన్నాను. చాలా సంతోషం.
అరెస్ట్ చేసే సమయంలో కూడా ఆయన అక్రమ అరెస్ట్, సీనియర్ సిటిజన్ అంటూ కూడా వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు. ఏంటి
అంటే సీనియర్ సిటిజన్స్ అయితే మర్డర్లు చేసి వచ్చా, రేపులు చేసి వచ్చా, దొంగతనాలు చేసి ఫ్రాడ్ చేసి వచ్చా? ఆయన ఎంత సీనియర్ మోస్ట్, నేను ముందు స్టార్టింగ్లో చెప్పాను. కానీ ఆయన అంత మేధావి ఏమి ఇప్పుడు పిచ్చోడు అయిపోయినాడా? అలాగే ఉంది. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మని తీసుకోండి, ఆయన ఒకప్పుడు ఎంత మేధావి, ఎలాంటి సినిమా మన తెలుగు వాళ్ళు యొక్క పేరుని ముంబై లెవెల్లో నిలబెట్టాడు ఆయన. పెద్ద పెద్ద సినిమాలు తీశాడు ఆయన, రంగీలా అని, సత్య అని, సర్కార్ అని. ఆయన ఇప్పుడు ఎంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, పెయిడ్ ఆర్టిస్ట్ అయిపోయినాడు కదా ఆయన. సో సీనియారిటీ పక్కన పెట్టండి, వీళ్ళంతా పెయిడ్ ఆర్టిస్టులు వీళ్ళంతా. సాక్షి సాక్షి ఛానల్ అంటే అందరికీ తెలుసు, అది జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఒక కరపత్రిక లాంటిది అయిపోయింది అది.
మీరు ప్రస్తావించినట్టుగానే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన మీడియా సంస్థ కాబట్టి దానిపైన విషం చిమ్ముతున్నారు అంటూ వైసీపీ కీలక నేతలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు ఈ ఇష్యూ గురించి. మీరేమంటారు?
ఇందాక చెప్తున్నాను, అది ఏ ఛానల్ అవని ఏ ప్రాంతం అవని అది పక్కన పెట్టండి. ఇది మహిళలకు సంబంధించింది, మహిళలను కించపరిచే విధంగా ఉంది. ఆ ఏం మాట్లాడారు డిబేట్లో? ఆయన తానా అంటే ఈయన తందాన అన్నాడు, ఓకేనా? వీళ్ళిద్దరు కూర్చొని ఆయన ఏమన్నాడు? అమరావతి దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అన్నాడు.
అంటే ఏంటి? ఇంకొక మాట కూడా అన్నారు, మొత్తం ఈ ఎన్జిఓస్ ఉంటారు కదా, ఎన్జిఓస్ మొత్తం నూట యాభై ఆర్గనైజేషన్స్ అక్కడ ఉన్నాయి. అది వేసిన ప్రాంతం కాబట్టి అందరికీ కాండోమ్లు అన్నీ సప్లై చేస్తున్నారు, హెచ్ఐవి రాకుండా ట్యాబ్లెట్స్ సప్లై చేస్తున్నారని కూడా అన్నారు. నూట యాభై ఆర్గనైజేషన్స్ ఆంధ్ర మొత్తం మీదే లేవు, అలాంటిది ఓన్లీ అమరావతి ప్రాంతంలో ఉన్నాయా? మన ఆంధ్ర మొత్తం తీసుకుంటే నాకు తెలిసి ఒక వన్ టెన్ వన్ ఫిఫ్టీన్ ఉన్నాయి ఎన్జిఓస్. ఆంధ్ర మొత్తంలో అన్ని లేవు, అలాంటిది ఒక అమరావతిలోనే నూట యాభై ఉన్నాయా? అంటే రేపు పొద్దున్న అక్కడ ఉన్న మహిళల భవిష్యత్తు ఏంటి? కొత్త ఎవరైనా పెళ్లి సంబంధాలు కుదుర్చుకుంటారా? పలానా ఏరియా అంటే ఏమంటారు? అమ్మో ఆ ఏరియా మంచిది కాదని టాక్ వచ్చింది అంటారు లేదా? చాలా ఇది ఇది మామూలు ఒక చిన్న సమస్య కాదు, ఇది చాలా నేషనల్ లెవెల్లో వచ్చిన సమస్య ఇది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు సపోర్ట్ చేయడం అనేది చాలా దుర్మార్గం నిజంగా. సో మహిళలందరూ తిరగబడాలి, మహిళలందరూ పోరాడాలి. ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక రాణి రుద్రందేవి, ఒక పూలందేవి, ఒక ఇందిరాగాంధీ, ఒక జయలలిత లాగా తిరగబడి వాళ్ళిద్దరు నరకాసులు కూడా లోపల వేయించాలి, అవసరమైతే ఉరిశిక్ష కూడా తీయించాలి.
ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగినటువంటి డిబేట్లో ఆ జర్నలిస్ట్ మాట్లాడిన వ్యాఖ్యలు చాలా వినడానికి అసహ్యంగా కలిగించేలా ఉన్నాయి సార్. మరి అదే కాకుండా ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మరి మళ్ళీ ఈ నిరసనలు వ్యక్తం చేసిన వాళ్ళని సంకర జాతి అనడం కానివ్వండి, లేదంటే అసలు వీళ్ళు పిశాచాలు అనడం ఏ విధంగా చూడాలంటారు?
ఆలీబాబా అరడజన్ దొంగల సినిమా చూసావా? అలా అయిపోయింది ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ సజ్జల కూడా ఒక దొంగే అందులో ఉన్న కనుక వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు. వాళ్ళ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు కదా, అంతవరకు ఎందుకు? ఈ కొమ్మినేని శ్రీనివాసరావు అనే వ్యక్తి గన్నవరంకి చెందిన వ్యక్తే కదా, అమరావతి ఆ ఏరియాకి సంబంధించిన వ్యక్తే కదా. ఆయనకు కూడా అమరావతిలో బంధువులు ఉన్నారని విన్నాను. సో వాళ్ళు కూడా బాధపడతారు కదా అట్లా అంటే. సో ఇదంతా మీరు అర్థం చేసుకోవాలి.
మరి మొత్తానికి అమరావతి ప్రాంతం పైన, ఆంధ్ర రాష్ట్ర మహిళల పైన ఇటువంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని, అటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి వాటిని సమర్థించడం సరికాదని చెప్పి సత్య గారు చెప్తున్నారు. Thank you.
Thank you so much.